లోక్సభ ఎన్నికల తొలి విడత బరిలో ఉన్న ఎన్డీయే కూటమి సభ్యులందరికీ ప్రధాని నరేంద్ర మోడీ విడివిడిగా లేఖలు రాశారు. భారత వర్తమానాన్ని మెరుగైన భవిష్యత్తుతో అనుసంధానించేందుకు ఈ ఎన్నికలు గొప్ప అవకాశమని ఆయన పేర్కొన్నారు. గత పదేళ్లలో సమాజంలో అన్ని వర్గాల వారి జీవన న్యాయం మెరుగుపడిందని, వారి కష్టాలు చాలా వరకు తొలగిపోయాయని, అయితే చేయవలసింది ఇంకా చాలా ఉందని, ప్రతి ఒక్కరికీ మెరుగైన జీవితాన్ని అందించాలని మన లక్ష్యాన్ని చేరుకోవడంలో ఈ ఎన్నికలు అత్యంత నియామకమని, భారతీయ జనతా పార్టీకి వచ్చే ప్రతి ఓటు సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు దోహదపడుతుందని, రెండు వేల నలభై ఏడు కల్లా అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలనే లక్ష్యంతో భారత్ చేస్తున్న ప్రయాణానికి మరింత వేగాన్ని అందిస్తుందని లేఖలో ప్రధాని వ్యాఖ్యానించారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని, ఉదయమే వెళ్లి ఓట్లు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. తన ఆదేశాల్ని ఆయా నియోజకవర్గాల్లోని ఓటర్లకు తెలియజేయాలని అభ్యర్థులకు సూచించారు. తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి బరిలో ఉన్న కె. అన్నామలై, ఉత్తరాఖండ్లోని పౌడీ గఢ్వాల్ నుంచి పోటీ చేస్తున్న అనిల్ బలూనీలకు మోడీ రాసిన లేఖ భారతీయ జనతా పార్టీ వర్గాలు మీడియాతో పంచుకున్నాయి.